రహస్య రాకడ అబద్ధమైన బోధ అనేది ఇదివరకు మనం 9 వీడియోలు గమనించాం. ఇప్పుడు 10వ భాగంలో మనం ఉన్నాం. ఈ 10వ భాగంలో రహస్య రాకడ రహస్యముగా ఎక్కడ మొదలయ్యింది, దీన్ని మొదలుపెట్టిన వ్యక్తులు ఎవరు అనే విషయాన్ని మనము ఈ 10వ భాగంలో గమనించడానికి ప్రయత్నిద్దాం brothers and sisters. Praise Lord brothers and sisters. ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. మనము ఇదివరకు రహస్య రాకడ దేవుని వాక్యానికి ఆధారమైందా అనే విషయాల్ని మనం గమనిస్తూ వచ్చాం. ఇదివరకు 9 భాగాల వరకు గమనించాం. రహస్య రాకడ అనేది రహస్యముగా ఎక్కడ మొదలైంది, ఈ రహస్య రాకడని ఎందుకు ప్రవేశపెట్టారు, దీని కారణం ఏంటి అని మనము తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. దానికంటే ముందు ఇది వరకు 9 భాగాలు మీరందరూ కూడా గమనించారు అనే విషయాన్ని నేను నమ్ముతున్నా. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, దేవుని వాక్యం చెప్పేది 1 లేక 2 సాక్షులు చాలు అని వాక్యం చెబుతుంది. అయినా కానీ 9 భాగముల్లో ఇదివరకు మనం గమనించింది రహస్య రాకడ లేదు అనేది స్పష్టంగా మనందరికీ కూడా అర్థమైంది. మరి 9 భాగాలు గమనించిన మీరు ఇప్పుడు దేన్ని నమ్ముతున్నారు అనేది మీకు సంబంధించిన విషయం. మనల్ని మనమే ఒకసారి వివేచన చేసుకోవాలి అని వాక్యం చెబుతుంది. సో ఇప్పుడు ఒకసారి మనము ఈ 9 భాగాల్లో ఏది గమనించాం అని ఒకసారి జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిగా మనం గమనించింది, ఈరోజు లోకంలో ఏమని చెబుతున్నారు? యేసుక్రీస్తు రహస్యముగా వచ్చినప్పుడు పరిశుద్ధులు ఎత్తబడతారు అనే విషయాన్ని ఈరోజు లోకంలో ఉన్న అన్ని డినామినేషన్లు కూడా నమ్ముతూ ఉన్నారు. అయితే మనం మొట్టమొదటి భాగంలో గమనించింది, యేసుక్రీస్తు రెండవ రాకడలో మాత్రమే పరిశుద్ధులు ఎత్తబడతారు అనేది మనం మొదటి భాగంలో గమనించాం. రహస్య రాకడ లేదు అనేది మనకు మొట్టమొదటిగా అర్థమైంది. రెండవ భాగంలో మనం గమనించింది, ఈరోజు లోకమంతా కూడా యేసుక్రీస్తు రహస్యముగా వచ్చి పరిశుద్ధులు ఎత్తబడతారు, ఆ తర్వాత క్రీస్తు విరోధి బయలుపడతాడు, ఇక్కడున్న వారందరికీ కూడా శ్రమలు ఉంటాయి అనే విషయాన్ని ఈరోజు మన ముందు పెడుతున్నారు. కానీ రెండవ భాగంలో మనం గమనించింది, పరిశుద్ధులకి శ్రమలు ఉన్నాయి అనే విషయాన్ని మనం రెండవ భాగంలో గమనించాం. అంటే వారు ఈరోజు ఏదైతే బోధిస్తున్నారో అది అబద్ధమైంది అనే విషయాన్ని, ఏదైతే వారు బోధిస్తున్నారో పరిశుద్ధులకి శ్రమ లేదు అనే విషయాన్ని అది అబద్ధము అనేది రెండవ భాగంలో గమనించాం. మూడవదిగా క్రీస్తు విరోధి ఇది వరకు బయలుపడలేదు అనే విషయాన్ని ఈరోజు లోకమంతా కూడా నమ్ముతూ ఉన్నారు.
కానీ క్రిస్త విరోధి ఏ కాలమందు బయలుపడతాడు అనే విషయాన్ని మనం మూడవ భాగంలో గమనించాం. నాలుగవ భాగంలో గమనించింది, దెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయంలో క్రిస్త విరోధిని ఆపుతుండేది పరిశుద్ధాత్మ అని ఈరోజు లోకమంతా కూడా బోధిస్తున్నారు. కానీ మనం వాక్యానుసారంగా గమనించింది, క్రిస్త విరోధిని నిలిపింది పరిశుద్ధాత్మ కాదు, సీసర్ రాజా అనే విషయాన్ని మనము నాలుగవ భాగంలో గమనించాం. ఐదవ భాగంలో క్రిస్త విరోధి వచ్చి ఇజ్రాయేలుతో నిబంధన చేసుకుంటాడు అనే విషయాన్ని ఈరోజు లోకంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా వింటున్నారు, దాన్ని బోధిస్తున్నారు, దాని యందు విశ్వాసం కలిగి ఉన్నారు. కానీ ఐదవ భాగంలో మనం గమనించింది, యేసుక్రీస్తు అనేకులతో నిబంధన చేసుకున్నాడు అనే విషయాన్ని మనము ఐదవ భాగంలో గమనించాం. నిబంధన చేసుకునింది యేసుక్రీస్తే గాని క్రిస్త విరోధి కాదు అనే విషయాన్ని మనం స్పష్టంగా ఐదవ భాగంలో గమనించాం. ఆరవ భాగంలో యెరూషలేములో మూడవ ఆలయము కట్టబడదు అనే విషయాన్ని ఆరవ భాగంలో గమనించాం. కానీ ఈరోజు లోకులు ఏం చెప్తున్నారు? యెరూషలేములో మూడవ ఆలయం కట్టబడుతుంది, అక్కడ బలులు నైవేద్యములు జరుగుతాయి అనే విషయాన్ని ఈరోజు లోకంలో ఉన్న క్రైస్తవులు చెబుతున్నారు. అది పచ్చి అబద్ధము అనే విషయాన్ని ఆరవ భాగంలో మనం గమనించాం. క్రిస్త విరోధి వచ్చి బలిని నైవేద్యముని నిలిపివేస్తారు అనే విషయాన్ని ఈరోజు లోకంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా విశ్వసిస్తున్నారు. కానీ ఏడవ భాగంలో మనం గమనించింది, ప్రభువైన యేసుక్రీస్తు శరీరములో ఈ లోకానికి వచ్చి ఆయన బలిని నైవేద్యముని నిలిపివేశాడు, ఒక్కసారి బలి అయ్యాడు అనే విషయాన్ని మనం ఏడవ భాగంలో గమనించాం. ఎనిమిదవ భాగంలో మనం గమనించింది, దానియేలు పుస్తకంలో ఉన్న ఒక్క వారము ఇదివరకు నెరవేరలేదు అనేది ఈ రోజున్న క్రైస్తవులందరూ కూడా నమ్ముతున్న ఒక సత్యం. కానీ యేసుక్రీస్తు జననముతోను యేసుక్రీస్తు మరణముతోను అపోస్తులు 7వ అధ్యాయానికి 70 వారముల ప్రవచనము నెరవేరి ముగిసిపోయింది అనే విషయాన్ని 8వ భాగంలో గమనించాం. ఒక్క వారము ఇక ముందు జరుగుతుంది అని చెప్పేది పచ్చి అబద్ధము అనేది తెలుసుకోండి. 9వ భాగంలో గమనించింది, ఒక్క రోజుకి ఒక్క సంవత్సరము కౌంట్ చేసుకోవాలి. పరిశుద్ధులకి శ్రమల దినములు 1260 దినములు కాదు, 1260 సంవత్సరములు అనేది మనం 9వ భాగంలో గమనించాం. కానీ లోకంలో ఉన్నవారు ఏమంటున్నారు? అది దినములు అంటున్నారు. అది దినములు కాదు, సంవత్సరములు అనే విషయాన్ని మనము 9వ భాగంలో గమనించాం. ఇప్పుడు 10వ భాగంలో మనం ఉన్నాం. ఈ 10వ భాగంలో రహస్య రాకడ రహస్యముగా ఎక్కడ మొదలయ్యింది? మనకు తెలుసు, ఎంతో మంది పరిశుద్ధమైన సేవకులు రోమన్ క్యాథలిక్ల నుంచి బయట వచ్చారు అనే విషయాన్ని మనమందరూ కూడా బహుబాగుగా ఎరిగి ఉన్నాం.
అయితే రోమన్ క్యాథలిక్ల నుంచి ఎందుచేత వారు బయట వచ్చారు అనే విషయాన్ని మనము గుర్తు చేసుకోవాలి. Martin Luther, John Calvin, William Tyndale, John Hus, John Wycliffe అనే అనేకమైన పరిశుద్ధులు రోమన్ క్యాథలిక్ల నుంచి బయట వచ్చారు అనే విషయాన్ని మనం గమనించాలి. వీళ్ళందరూ కూడా రోమన్ క్యాథలిక్ సంఘంలో ఉన్న సభ్యులు. అయితే దాని నుంచి ఎందుకు బయట వచ్చారు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం గమనిస్తున్నాం, 45,000కు పైగా డినామినేషన్లు ఈరోజు భూమిపైన ఉన్నాయి. కానీ ఆ రోజు ఉండింది వీళ్ళందరూ కూడా రోమన్ క్యాథలిక్ నుంచి బయట రావడానికి కారణం ఏంటి అని మనం గమనించినట్లయితే, అక్కడ వాళ్ళు వాక్యానికి విరుద్ధముగా నడుచుకుంటున్నారు అని బయట వచ్చి మొట్టమొదటగా ధైర్యముగా బహు బలముగా బోధించిన బోధ ఏది అని మనం గమనించినట్లయితే, క్రిస్త విరోధి పోపే అనే విషయాన్ని బహిరంగముగా ప్రొటెస్టెంట్ సంఘాలకు బోధించారు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే వీళ్ళు ప్రొటెస్టెంట్స్ లో ఉన్న వారందరికీ కూడా క్రిస్త విరోధి పోపే అని బోధించడం మొదలు పెట్టారో, అప్పుడు సైతానుగాడు నా రాజ్యం అంతా పోతుందే, అందరూ కూడా సత్య మార్గానికి వెళ్ళిపోతారే అనే విషయంలో వాడు జాగ్రత్త పడి వాడేం చేశాడంటే, క్రిస్త విరోధి కార్యాల్ని చేపిస్తున్న, నడిపిస్తున్న అనేకమైన రోమన్ క్యాథలిక్ ఉన్న ఫాదర్స్ని, పాస్టర్స్ని వాడందరూ కూడా పురికొల్పి ఒక మీటింగ్ని తయారు చేసి, ఆ మీటింగ్ పేరేంటి అని మనం గమనించిన కౌన్సిల్ ఆఫ్ ట్రెంట్. ఇది ఎప్పుడు జరిగిందంటే 1545లో జరిగిన విషయాలు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. రోమన్ క్యాథలిక్లో ఉన్న బోధకులంతా కూడా కలిసి వచ్చి, రోమన్ క్యాథలిక్లో ఉన్న బోధకులు ఫాదర్లు అంతా కూడా కలిసి వచ్చి వాళ్ళు ఆలోచన చేసింది ఒక్కటే ఒకటి ఏంట్రంటే, ఎలాగైనా సరే ఈ ప్రొటెన్షన్స్లో ఉన్నవారిని క్రిస్త విరోధి కార్యాలు చేస్తుంది మనమే అనేది వాళ్ళకి స్పష్టంగా తెలుస్తుంది కనుక ఎలాగైనా సరే వాళ్ళని తప్పు మార్గంలో పట్టించాలి, ఎలాగైనా సరే వారిని దారి మళ్లించాలి అనే విషయాన్నే వీళ్ళకి మొట్టమొదటగా ఒక పని అయి ఉండింది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అప్పుడు జరిగిన విషయం ఏంటంటే, ఫ్రాన్సిస్కో రిబేరా అనే ఒక వ్యక్తి ఏం చేశాడంటే, క్రిస్త విరోధి ఇదివరకు బయలుపడలేదు అనే ఒక విషయాన్ని పుస్తకాల ద్వారా రాయడం మొదలుపెట్టాడు.
అంత మాత్రమే కాకుండా రహస్య రాకడ ఉంది అనే విషయాన్ని కూడా వీడే పబ్లిక్ చేయడానికి ప్రయత్నించాడు, అది కూడా పుస్తకాల ద్వారా. ఆ తర్వాత మాన్యువల్ లకుంచా అనే మరో వ్యక్తి ఏం చేశాడంటే దాన్ని బహుబలముగా ప్రచురం చేయడానికి ప్రయత్నించాడు. అయితే ఇంకా చాలామంది ఉన్నారు, నేను జస్ట్ ఒకటి రెండు పేర్లు చెప్తున్నాను మీకు. ఇంకొక వ్యక్తి ఎడ్విన్ లివింగా అనే ఒక వ్యక్తి, ఈయన ప్రొటెన్షన్స్లో ఉన్నవాడు. ఆయన కొన్ని విభేదాల వల్ల బయట వచ్చి ఆ తర్వాత మాన్యువల్ లకుంచా, ఫ్రాన్సిస్కో రిబేరా రాసిన పుస్తకాల్ని చదవడం ద్వారా ఆయన వాటిలో ఇన్ఫ్రెస్ అయ్యి ఆయన చేసిన పని ఏంటంటే దాన్ని అన్నింటినీ కూడా తర్జుమా చేశాడు ఆంగ్ల భాషకి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. తర్జుమా చేసి ఆ తర్వాత చిత్రాల ద్వారా, నాటకాల ద్వారా, పుస్తకాల ద్వారా దాన్ని పబ్లిక్ చేయడానికి ప్రయత్నించిన వ్యక్తే ఎడ్విన్ లివింగా. ఇదంతా జరిగిన కాలం ఎప్పుడు అంటే 1827లో. గమనించాలి, సైతానుగాడు కడవరి దినంలో వస్తాడు, కడవరి దినంలో వస్తాడు క్రీస్తు విరోధి అని ఈరోజు ప్రొటెస్టెంట్స్ అంతా కూడా నమ్ముతున్నారు కదా. ఒక్కసారి ఆలోచించండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఒక వాక్యం చదువుతాను, మత్తయి సువార్త 16వ అధ్యాయం 23వ వాక్యం. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనుక పొమ్ము, నీవు నాకు అభ్యంతరకరమై ఉన్నావు, నీవు మనుష్యుల సంగతులను తలంచుతున్నావు గాని దేవుని సంగతులను తలంపక ఉన్నావని పేతురుతో చెప్పెను. ఆమేన్. ఒకసారి ఇక్కడ ప్రభువు పేతుర్ని ఎలా గద్దిస్తున్నాడు అనే ఒక విషయాన్ని గమనించండి. పేతురు వైపు తిరిగి సాతానా. ఇప్పుడు పేతురు సాతానా అయితే అని మనం ఒకసారి క్వశ్చన్ వేసుకోవాలి. అక్కడ సైతాను పేతురు హృదయములో ఆలోచన పుట్టించి మాట్లాడుతున్న మాటలు, ఇది నీకు జరగకూడదు అనే విషయాన్ని. అప్పుడు ప్రభువు పేతురు వైపు తిరిగి, పేతురు వైపు తిరిగి సాతానా అంటున్నాడు. అంటే పేతురు సాతానా అంటే కాదు, ఆలోచనలు. పెద్ద పెద్ద పేరు పొందిన పాస్టర్లు బోధిస్తున్నారు క్రిస్త విరోధి ఇది వరకు రాలేదు అనే విషయాన్ని. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, క్రిస్త విరోధి అంటే సైతాన్ గానికి ఏమన్నా రెండు కాళ్ళు రెండు చేతులు ఉంటాయా? మనం ఒకసారి గమనించాలి. వాడు అంత్య దినముల్లో వస్తాడు, అంత్య దినముల్లో వస్తాడు అని బోధిస్తుంటారు. అంత్య దినముల్లో వస్తాడు, వచ్చాడని ఎలా మీరు కనిపెడతారు? వాని క్రియల ద్వారానే కదా. మరి వాని క్రియలు అంటే ఏంటి? దేవుని వాక్యానికి విరుద్ధముగా నడిపించడమే కదా. మరి ఈరోజు రోమన్ క్యాథలిక్లో ఉన్న పోపులు, బోధకులు వారందరూ కూడా విగ్రహారాధన చేపిస్తున్నారు. చిన్న పిల్లలకు బాప్తిసం ఇస్తున్నారు. త్రియేక దేవుడిని బోధన అక్కడి నుంచి వచ్చిందే. మరి ఇన్ని విషయాలు పోపు ద్వారా బహిరంగముగా ఈరోజు లోకానికి ప్రకటింపబడుతున్నా కానీ క్రీస్తు విరోధి పోపు కాదు బ్రదర్, అని రోజు ఎంతో మంది ప్రొటెస్టెంట్స్ పెద్ద పెద్ద పాస్టర్లు వానికి సాక్ష్యాన్ని ఇస్తున్నారు. కానీ పేతురు విషయంలో జరిగిందంటే, జీవము కలిగిన యేసుక్రీస్తు పేతురు వైపు చూసి సాతాన నా వెనుక పొమ్ము అంటున్నాడు. అంటే సైతానుగాడు పేతురు హృదయంలో కూడా కార్యం చేయడానికి మొదలు పెట్టాడని అర్థమవుతుంది. అంటే మనం అర్థం చేసుకోవాలి, సైతానికి కావాల్సింది వాని కార్యాలు జరిగించడం, వాని చిత్తము జరిగించడానికి ఒక మనిషి కావాలి. ఈరోజు ఆ మనిషి పోపే. అంటే ఎవరైతే రోమన్ క్యాథలిక్లో ఆ స్థానంలో వచ్చి కూర్చుంటారో వాళ్ళందరూ కూడా సైతాన కార్యాలు జరిగిస్తున్నారు అనేది మనము స్పష్టంగా ఎరగాలి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఈ సీక్రెట్ ర్యాప్చర్ అనేది కానీ, క్రిస్త విరోధి ఇదివరకు బయలుపడలేదని కానీ, రోమన్ క్యాథలిక్లో నుంచేనే అది మొదలైంది. రహస్యముగా మొదలుపెట్టారు. వాళ్ళు మొదలుపెట్టిన దానికి కారణం ఏంటంటే క్రిస్త విరోధి ఇదివరకు రాలేదు అని వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి ఈ అబద్ధాన్ని సత్యముగా మార్చారు రోమన్ క్యాథలిక్ ఉన్నవారు. ఆ తర్వాత జాన్ వెస్లీ కానీ, జాన్ హాస్ కానీ, విలియం టెండర్ కానీ వీళ్ళందరూ కూడా అయిన తర్వాత ఇప్పుడున్న బోధకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి పదవి, పేరు, డబ్బు కావాలి కనుక ఆ సత్యాన్ని తొక్కేసి ఈరోజు రోమన్ క్యాథలిక్ పోపుతో పోయి వీళ్ళందరూ కూడా ఐక్యమైపోయి ఉన్నారు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఇది ఎవరికి కూడా బయట తెలియదండి. కనుక దయచేసి సత్యాన్ని తెలుసుకోండి. రోమన్ క్యాథలిక్ సంఘంలో నుంచి అనేకమైన అబద్ధ బోధనలు పుట్టాయి. ఆ బోధనలు నమ్ముకుంటూ ఈరోజు ప్రొటెస్టెంట్ ఉన్న బోధకులు కూడా దాన్ని లోకానికి పరిచయం చేస్తున్నారు. అది సత్యము కాదు అనేది తెలుసుకోండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. కనుక రహస్య రాకడ అనేది కానీ, లేక క్రిస్త విరోధి ఇదివరకు బయలుపడలేదు అనేది కానీ, లేక చిన్నపిల్లల బాప్తిసం అనేది కానీ, లేక త్రియేక నామముల బాప్తిసం అనేది విషయము కానీ, ఇదంతా కూడా రోమన్ క్యాథలిక్ సంఘంలో నుంచి బయట వచ్చింది. దాన్ని మొదలుపెట్టిన వ్యక్తులే ఇప్పుడు నేను మీ ఎదుట చెప్పాను. ఒకటి Francis Corbera, Manuel Lacunza, Edwin Living. మీరు ఈ పేర్లని మీ మొబైల్లో గూగుల్లో కొట్టినట్లయితే డీటెయిల్గా వచ్చేస్తుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఇదేదో కట్టుకథ కాదు, ఇది వాక్యానికి అనుగుణమైన ఒక బోధ అనేది తెలుసుకోండి. కనుక రహస్య రాకడ లేదు. రహస్య రాకడ ఉంది అని చెప్పినట్లయితే అది దేవుని వాక్యానికి విరుద్ధమైంది అనేది ఇది వరకు మీరు ఏది వింటున్నారో, మీకు బోధించేవారు దేన్ని బోధిస్తున్నారో ఒక్కసారి ప్రియమైన దేవుని బిడ్డలరా సత్యాన్ని గ్రహించండి. నిత్య జీవానికి వెళ్ళడానికి ప్రయత్నించండి. జీవము కలిగిన ప్రభువు అతి త్వరగా ఈ లోకానికి మనల్ని రక్షించడానికి వస్తున్నారు అనే విషయాన్ని గ్రహించండి. అబద్ధమైన బోధల నుంచి బయట వచ్చి మా పాస్టర్ అట్లా, మా పాస్టర్ ఇట్లా అనేసి గర్వపడకుండా సత్యానికి విధేయులయ్యి నిత్య జీవాన్ని పొందుకోవడానికి ప్రయత్నిద్దాం. కనుక మీకేదైనా డౌట్లు ఉన్నట్లయితే ఫోన్. జీవము కలిగిన వాక్యానికి విధేయులయ్యి నిత్య జీవాన్నిచ్చే మార్గాన్ని పట్టుకొని జీవము కలిగిన యేసు వైపు తిరగడానికి ప్రయత్నిద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు ఆత్మ మనందరికీ తోడయుండి మనల్ని సత్యంలో నడిపించును గాక. Thank you, brothers and sisters. Thank you, Jesus. Amen.